అందరికీ నమస్కారం మిత్రులారా. చాలా రోజుల తర్వాత ఈ వీడియో పెడతానికి కారణం మన కాపు ఉద్యమ నేత అని చెప్పుకునే ముద్రగడ పద్మనాభం గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ తుని ఘటన మీద చే మాట్లాడిన మాటలు ఈయన ఖండిస్తా ఆయన చెప్పింది ఏంటంటే, పిఠాపురంలో నువ్వు గెలిస్తే నేను పేరు మార్చుకుంటాను, నా పేరు ముద్రగడ పద్మనాభం కాదు ముద్రగడ పద్మనాభరెడ్డి అని. ముద్రగడ పద్మనాభ గారికి ఈ వీడియో పరంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రశేఖర్ రెడ్డిని విమర్శించిన రోజు ఆయన మహాత్ముడు, దైవ సమానుడు, కాపు ఉద్యమానికి, రంగా గారి కార్యక్రమాలకి అన్నిటికీ ఆయన మాకు ఉప్మా పెట్టాడు, అట్లానే మా బండ్లకు పెట్రోల్ పోయించాడు అని చెప్పి చెప్పిన రోజే అర్థమైంది నువ్వు ముద్రగడ పద్మనాభం గారు కాపు ఉద్యమం కాదు, నువ్వు ఉప్మా పద్మనాభం అట్లానే పద్మనాభరెడ్డి అని. ఈరోజు కొత్తగా నువ్వు చెప్పేది ఏం లేదని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అని చెప్పేసి నీకు ఈ వీడియో పరంగా మనవి చేసుకుంటా. అట్లానే రేపు నువ్వు చెప్తున్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారంటున్నావు కదా, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తున్నారు పిఠాపురంలో. అట్లానే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెను వెంటనే నీకు కూటమి ప్రభుత్వంలో ఆధార్ కార్డు ఇస్తాం, ముద్రగడ పద్మనాభరెడ్డి అని చెప్పేసి ఆధార్ కార్డు నీకు మీ ఇంటికి పంపిస్తామని చెప్పేసి వీడియో పరంగా మనం చేసుకుంటాం. మీ శ్రీకాంత్ గుప్తా, జనసేన పార్టీ.